నమస్తే, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. రాజకీయాలకు అతీతంగా పనిచేసిన వ్యక్తి స్వర్గీయ గ్రంధి యానాది శెట్టి అని ఎంపీ బీదా మస్తాన్ రావు, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన మాకు ఎంతో సుపరిచితులని తెలిపారు. కావలి బృందావనం కాలనీ కళ్యాణ మండపంలో జరిగిన గ్రంధి యానాది శెట్టి సంతాప సభలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యానాది శెట్టి చిత్రపటానికి నివాళులు అర్పించారు. గ్రంధి యానాది శెట్టి జ్ఞాపకార్థంగా ఏదో ఒకటి చేపట్టాలని తెలిపారు. నూతనంగా నిర్మించబోయే కూరగాయల మార్కెట్కు ఆయన పేరు నామకరణ చేస్తున్నామని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చెప్పారు. పట్టణంలో విగ్రహ ఆవిష్కరణ కోసం అందరూ ముందుకు రావడం అభినందనలు అన్నారు. అందులో తాము కూడా భాగస్వాములు అవుతామని ఎంపీ బీదా మస్తాన్ రావు చెప్పారు. వారి వెంట వైఎస్ఆర్సీపీ ఆర్యవైశ్య నాయకులు, ఆర్యవైశ్య నేతలు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమంలో ఇంతమంది అభిమానులు, ఆయన అభిమానులు వచ్చినందుకు దాంట్లో అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. Thank you, thank you very much. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ధైర్యాన్ని ఇచ్చి తప్పకుండా వాళ్ళు ఎప్పుడు కూడా మంచి జరగాలని నేను కోరుకుంటూ సెలవు. Thank you, thank you.
ఈరోజు గ్రంధి యానాదిశెట్టి గారు ఇంకా కొంచెం కాలం ఆయన బ్రతికి ఈ కావలి ప్రజానీకానికి ఇంకా సేవ చేసేటువంటి అవకాశం ఉంటే ఇంకా అందరం కూడా చాలా సంతృప్తికరంగా ఉండేవాళ్ళమే. అయినా కూడా విధి రాత వల్ల ఈరోజు ఆయన అనుకోకుండా సడన్ గా ఆయన మరణ వార్త వినాల్సినటువంటి బాధాకర సమస్య వచ్చినా కూడా దాన్ని ధైర్యంగా ఆ పనికి పరిష్కారం కోసం ప్రయత్నం చేసినటువంటి నిస్వార్థపరుడైనటువంటి ఒక నాయకుడు అనేది మనందరం కూడా ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం. ఆయన ఎంతో మంది నాయకులకి కుడి భుజంగా ఉంటూ, ఉదాహరణకి యానాది రెడ్డి గారు. యానాది రెడ్డి గారు ఆయన ప్రజా జీవితంలో అన్నిసార్లు ఎమ్మెల్యే కాగలిగారంటే ఆయనకి యానాదిశెట్టి గారి యొక్క సహాయ సహకారాలు చాలా మెండుగా ఉంటాయి. మంచి లేనటువంటి లోటు వాళ్ళ కుటుంబంలో ఈ అమ్మాయి అనేక సోదరి దగ్గరుండి వాళ్ళ నాన్నకి మంచి పేరు తెస్తూ ప్రజాసేవ ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా ఈ విచ్చేసినంత వరకు కూడా మనందరం కృతజ్ఞతలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. పార్టీలుగా వాళ్ళ పార్టీలకు అతీతంగా ఇచ్చేయడం కానీ, అదే కుల మతాలకి అతీతంగా ఇక్కడికి ఇచ్చి ఇచ్చేసి మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగిందంటే ఆయన గొప్పతనం. అది యానాదిశెట్టి గారి యొక్క రాజకీయ కార్యక్రమం, పెన్షన్ కార్యక్రమంలో పంచుకోవాల్సినటువంటి పాలు పంచుకోవాల్సిన అవసరం ఆలస్యమైనందుకు క్షమించమని వారి కుటుంబ సభ్యులు కోరుతూ ఈ సందర్భంగా గ్రంధి యానాదిశెట్టి గారికి అందరూ కూడా స్మరించుకుంటూ ఆయనకి ఘన నివాళులు అర్పించుకుంటూ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా సంతాపం తెలియజేసుకుంటూ నమస్కారం సెలవు.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.